ఓ రానా రాను పన్నావే?
ఇప్పుడే పడుకున్నాడు. బాగానే వ్యవసాయం అంత మంచిదేనా?
ఆ మంచిదే అన్న. అవును, నిమ్మలంగా పడుకున్నావు.
ఎటో బయట ఇక ఏం లేదు, చాలా రోజుల బాలేరాత్రి ఏం లేదు, ఎలక్షన్ కాబట్టి ఎక్కడ పని అక్కడ అయిపోయింది. చూస్తాను ఏమన్నా అత్తాడు. ఏం సంగతి బాగా ఇటు వచ్చినావు?
ఏం లేదా, ఇంటికాడ కొంచెం రెండు ముచ్చట్లు మాట్లాడాలి. తమ్మునికి నాకు ఇంటికాడ లొల్లి అవుతుంది ఊకే.
ఏం పంచాయతీ ఇక పనిచేస్తా కూడా
ఇక ఊకే అది కొడతలేదు కడతలేదు. ఇక రెండు ముచ్చట్లు మాట్లాడి రారాదు.
ఇప్పుడే రావనా?
ఆ పెద్ద మనుషులు అందరు వచ్చి కూర్చున్నారు నీకోసం అనే ఇటు వచ్చిన నేను.
మరి బాగా సేపు అయితే ఇవరకు అన్నం తినలేదు.
ఏ రెండు ముచ్చట్లు ఆడ వచ్చి వచ్చుడే లేటు నువ్వు.
ఏ సరే అత్త పో అత్త పో తొందరగా అత్త.
మరి తొందరరా కొంచెం. ఆ?
నాకు పోయి ఎలక్షన్ చేయబట్టి అరే ఎక్కడ పిండి అక్కడనే ఉన్నది, ఆ పంచాయతీ పెండాలకు గుంజిపోతా.
ఎలక్షన్లు
వాడు ఇంకా రాలేదు, కథ లేదు, నారువసుడు ఉన్నది. అడే
ఆడ మా పెద్దపల్లి కాడ విజ్జన్న గెలిచిండు, ఈడ రేవంత్ రెడ్డి సీఎం అవుతాండే.
మంచిగా మెజార్టీ మంచిగా వచ్చిందా?
ఏ తిరిగిన తిరిగినందుకైతే మాకైతే నెరవేర్చిందే కాదు.
ఇప్పుడు విజయేంద్ర రెడ్డి మెజార్టీ మంచిగా వచ్చిందా?
ఏ యాభై నాలుగు వేల మెజార్టీ వద్దాను అది.
అతను ఇప్పుడు మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ఇప్పుడు అంత
ఏ రేవంత్ రెడ్డి వాస్తవంగా ఈ పార్టీని లేవట్టిందంటే రేవంత్ రెడ్డి లేవట్టిండే.
అంతేనా?
వాస్తవంగా ఈ కాంగ్రెస్ పార్టీని పండుకున్న పార్టీని లేవట్టిందంటే రేవంత్ రెడ్డి ఒకడే లేవట్టిండు.
అన్ని సీట్లు వచ్చిన కారణం అసలు మన రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును నిజం.
ఇప్పుడు మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏంది,
రేవంత్ రెడ్డి
మీ కాడ ఎవరు గెలిచిరే?
బాగా కలిసి
కౌశిక్ రెడ్డి గెలిచిండా?
కౌశిక్ రెడ్డి
మాకన్నా అయితే పెద్దపల్లి విజ్జాన గెలిచిండే. విజ్జాన భారీ మెజార్టీతో గెలిచిండు.
భారీ మెజారిటీతో గెలిచిండు విజయన్న,
అంతే.
బాగా రిస్క్ తీసుకొని తిరిగినాం.
అంటే ఇప్పుడు telagana ఆయన ఫస్ట్ ఎక్కువ మెజార్టీ.
telagana మంత్రి మన మంత్రి కాడ పై హైయెస్ట్ అరవై రెండు వేలు, సెకండ్లా పెద్దపల్లి యాభై నాలుగు వేలు.
విజయన్న.
నేను అక్కడ పోయి అరే ఏంది ఏం చేస్తారు ఎవడో అమ్ముచట.
ఏ ఎక్కడిదే బాబు?
ఎలక్షన్ ముచ్చట మాట్లాడతాను.
అరే ఎలక్షన్లు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి, అందరు నారు పోసుకుని ఎక్కడి పొలాలు అక్కడ ఇక్కడ సిరానా గిరానా పంపారు. అదమ్మా
ఏ బాబు నీ నువ్వు తక్కువ అనుకున్నావా అనే?
ఇంత ముందుకు వచ్చిండు, ఇప్పుడే వచ్చిండు మాకు, ఇప్పుడే వచ్చిండు.
ఆడ విజ్జానం గెలిపించినాం యాభై నాలుగు వేల మెజార్టీతో రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకుపోయి రేవంత్ రెడ్డి పరిచయం ఆడ కలిసి ఆడ రేవంత్ రెడ్డి సీఎం చేసినాం.
ఎవరికి వెళ్తే సిరానా ఎవరికి వెళ్తే మనకైతే అన్నం పెడతారా? మన పనులు మనం చేసుకోవాలి. ఇక చేసే కాడ చేసినా ఎక్కడికి ఎక్కడ పనులు అక్కడ పోతానే ఇక్కడ పోదొరకనంటే మన పనులు మనం చేసుకోవాలి.
రమ్మన్నందుకు ఎన్ని రోజులు తిరిగినా కానీ ఇప్పటి ఏ పని లేదు.
ఇంత ముందుకు వచ్చిండు మా దగ్గరికి, అప్పటి రాలే.
ఇక వాళ్ళు వాళ్ళు సంతోషంగా వాళ్ళు మంచిగా మంత్రులు గింతులు వాళ్ళు ఉంటారు. ఇక మనకు మన పనులు మనం చేసుకోవాలి.
ఓ రెండు మూడు రోజులు తిరగబట్టి, తిరుపతి అన్న కోసం రెండు మూడు రోజులు తిరగబట్టి
రెండు నెలలు అయితే తిరగబట్టి ఇక తిరిగే కాడ
అవును, ఇప్పుడు ఏమైంది?
ఏమన్నా అంటే ఎలక్షన్ ఎలక్షన్ ఉంటున్నాను అంటాడు.
ఏమన్నా పాల రాలేదా?
పాలేరు రాలే, కథ రాలే, నార్మల్ అక్కడనే పాడైపోయింది. రేపు అటు పడితే మన పోతురు. ఇక ఈ ఎలక్షన్లు ఏం పెడతారా?
అవును, అయిపోయింది అయిపోయింది ఎలక్షన్ పని అయిపోయింది. కానీ ఏది మన ట్రాక్టర్ ఏది?
అయిపోయింది, ఎక్కడో అక్కడ పనులు చేసుకోరు.
మన బండి వాళ్ళు కొంటే ట్రాక్టర్ వాళ్ళు కొంటే వేరు.
ట్రాక్టర్ డ్రైవర్ వస్తున్నాడు, పాలేరు వస్తున్నాడు, నారు పోతున్నది, ఎక్కడ పనులు అక్కడ ఆగమాగం అయినాయి. ఇక ఎక్కడ చూడలే.
ఇప్పుడు ఎక్కడ దుల్లే నార్మల్. నేను ఒక్కడిని తిరిగినందుకు మీరు అంత వ్యవసాయం అంతా పండ పెట్టారా?
ఈ సీనాన కూడా కొట్ట ముఖాన్ని వస్తున్నాడు, కథ వస్తున్నాడు, అప్పుడప్పుడు వచ్చాడు.
నిన్న అంటే రేపు దున్నుతున్నా నువ్వు అంటే రేపు దున్నుడా అంటే
ఎలక్షన్ ఎక్కడ తిరుగుతాడు.
ఇక అయిపోయింది అయిపోయింది ఎలక్షన్
పొలం.
ఇక పనులు చేసుకోరు ఎవరి పనులు వాళ్ళు చేసుకొని
అయిపోయింది.
నార్మల్ దున్నా తప్ప నేను పోయి.
నార్మల్ దుందాం పని రారి ఎవరి పనులు నార్మల్
మళ్ళా
ఏ సీనా, నీ పని కూడా నువ్వు చేసుకోపోయ్యా.
పోసుకొని పనులు చేసుకొని.
ఎలక్షన్ పని పక్క పెట్టు కానీ ఈ ఎలక్షన్ అయిపోయింది, గెలిచిండు రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు, ఎవరు ఎమ్మెల్యే వాళ్ళు గెలిచిండు కానీ ఇక నీ పని నువ్వు చేయి, నువ్వు
గాలి వెళ్తే మన పని మనం వేసుకున్నాడు, వాళ్ళ ఏమైనా చేస్తారా?
నేను పోయి ఆ నార్మల్ దున్నత్తా సీనా బాబు.
పొద్దున్న రాపో.
వీళ్ళు గెలిచి వాళ్ళు గెలిచే సంప్రదాయం మనం ఇక్కడ పోతారు ఇక్కడ పని చేసుకోవాలి. పాయ సినాడు పని ఎవరి పని వాళ్ళు
వాళ్ళ సంబరం వాళ్ళు ఉంటారు,
నువ్వు
చేసుకో.
మన సంబరం మన
పెట్టుకోతానవే
మరి కుట్టకాడికి పోవాలి, ఆడికి పోయి నార్మల్ దున్నాం.
పనులు ఇక్కడ పడతాయి.
నార్మల్ దున్నా.
చెప్పండి పోయి.